ఓం శ్రీ సాయిరామ్. స్వామి వివేకానంద మహారాజ్ కి జై. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా నమస్కారం. యువత మేలుకో అనే ఛానల్కి స్వాగతం. ఈనాటి యువతకు మనం ఏదైనా ఒక మంచి విషయాన్ని, అది శారీరక సంబంధించింది కావచ్చు, మానసిక సంబంధించింది కావచ్చు, మేధస్సుకు సంబంధించింది కావచ్చు, ఏదో ఒక విషయాన్ని వారికి వీలైనప్పుడల్లా అందించాలనే ప్రయత్నంలో భాగంగా ఈ ఛానల్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఇంతకుముందు మీకు చెప్పడం జరిగింది. ఇది యువత ఆరాధించే రోల్ మోడల్గా భావించే ఆంజనేయ స్వామి వారి జన్మదినం రోజు ప్రారంభించబడింది ఈ ఛానల్. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక రెండు మూడు రోజులు గ్యాప్ వచ్చింది. సాధారణంగా ద్వితీయ విఘ్నం ఉండకూడదనేది మన హిందూ మతంలో ఒక సెంటిమెంటు, కానీ అనుకోకుండా జరిగిపోయింది. పర్వాలేదు, మంచి పని చేయాలనుకున్నప్పుడు దానికి ఎటువంటి విఘ్నాలు ఏమీ ఉండవు. భగవంతుడు అన్ని వేళలా సహకరిస్తాడు అని నేను భావిస్తాను. ఈరోజు మనం యువతకు అందించే ఒక చక్కటి సందేశం ఏంటంటే, ఉదయమే నిద్ర లేవటం అనేది ఎంత అవసరం, దాని ప్రయోజనం ఏమిటి, ఈనాటి యువత దాన్ని ఎంతగా నిర్లక్ష్యం చేస్తుంది అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈనాటి జీవన విధానంలో యువత మాత్రమే కాకుండా పెద్దవాళ్ళు కూడా రాత్రి పన్నెండు వరకు నిద్రపోకుండా ఉండటం, తిరిగి లేచేప్పుడు ఉద్యోగాలకు వెళ్ళాలి అనుకునేవారైతే కాస్త ఏడు గంటలకు లేస్తున్నారేమో, పది గంటలకు ఉద్యోగాలు, తొమ్మిదిన్నరకు ఉద్యోగాలు టైం ఉన్నవాళ్ళు. లేదు మహానగరాల్లో ఏడు, ఏడున్నర, ఎనిమిది గంటలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఐదు గంటలకే నిద్ర లేక తప్పదు. అంటే ఉద్యోగాల కారణంగా త్వరగా లేచేవాళ్ళు కొందరున్నారు. ఆ రకంగా కూడా వారు అదృష్టవంతులే.
కానీ ఉద్యోగాలు వాటి సమయపాలన అనేది లేని వాళ్ళు ఈనాటి యువత అంతా ఉద్యోగాల కోసం త్వరగా లేచి తయారై వెళ్ళాలనే ఆవశ్యకత లేని జీవన విధానంలో ముందుకు సాగుతున్నారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే వారికి పొద్దున్నే వెళ్ళి అంటే పది గంటల్లోగా డ్యూటీకి వెళ్ళాలి, తొమ్మిదిన్నరలోగా వెళ్ళాలి అనేది కాస్త తగ్గిపోయింది. ముఖ్యంగా ఈ కరోనా వచ్చిన తర్వాత ఉద్యోగాలు సమయం ఏం లేదు. ఎక్కువ మందికి వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఇంటి దగ్గరే ఉండి పనిచేసే అవకాశాలు కూడా వచ్చాయి. దాంతో వాళ్ళు రాత్రి పన్నెండు ఒంటి గంట దాకా నిద్రపోకుండా ఆఫీస్ పని ఉంటే ఆఫీస్ పని చేసుకుంటారు. ఆ పని లేకపోతే ఈనాటి ప్రపంచమంతా ఎలా అయితే ఒంటి గంట పన్నెండు వరకు మేలుకుంటుందో, దేనితో అయితే మేలుకుంటుందో దాన్ని పట్టుకొని నిద్రపోకుండా మేలుకుంటారు. అదే మీ అందరికీ తెలుసు, సెల్ ఫోన్. సహజంగానే పన్నెండు ఒంటి గంటకు పడుకునేవారు పొద్దున లెగటం కుదరదు. వారు ఎనిమిది తర్వాతే లేచే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమంది అయితే తొమ్మిది పది వరకు కూడా పడుకుంటుంటారు. ఇలాంటి ఒక నిద్రపోయే విధానం వల్ల వారు ఉదయం లేచే అవకాశం పూర్తిగా కోల్పోయారు. ఎవరైతే ఉదయం నిద్ర లేవలేరో వారికి శరీర వ్యాయామం అనేది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కుంటుపడిపోతుంది. తొమ్మిది ఎనిమిది తర్వాత లేచే వాళ్ళు శరీర వ్యాయామం చేయలేరు. ఇంట్లోనే కొన్ని వ్యాయామ పరికరాలు ఉన్న వాళ్ళు ఏమైనా ఎనిమిదికి లేచిన తర్వాత కూడా ఆ థ్రెడ్ మిల్లర్ మీదనో దాని మీదో దేని మీదో కాసేపు ఏమన్నా నడుస్తారేమో, దాని విలువ తెలిసిన వాళ్ళు. అలా ఎప్పుడు లేచినా కాసేపైనా సరే శరీరానికి వ్యాయామం ఇచ్చే యువత ఎవరైనా ఉన్నారు అంటే వారికి అభినందనలు, ఎప్పుడు లేచినా సరే. కానీ అలా ఆలస్యంగా లేచిన తర్వాత ఇంకా అప్పుడేమి వ్యాయామం చేస్తాం? ప్రపంచమంతా సూర్యనారాయణుడు వెలుతుతో వ్యాపించిపోయి ఉంటాడు. దాంతో కాస్త ప్రకృతిలో వేడి వచ్చేసి ఉంటుంది. ప్రకృతిలో వేడి వచ్చిన తర్వాత వ్యాయామ వ్యాయామ వ్యాయామానికి శరీరం సహకరించదు, తొందరగా అలసిపోతుంది. కాబట్టి ఏం చేసినా సూర్యనారాయణుడు సూర్యోదయానికి ముందు మాత్రమే వ్యాయామం చేసే అవకాశం ఉంటుంది.
కనుక ఏడు ఎనిమిది తర్వాత లేచే వాళ్ళకు అవకాశం ఉండదు. అయినా శ్రద్ధ ఉన్న వాళ్ళు లేచి చేస్తే వారికి ధన్యవాదాలు, అభినందనలు. శరీర వ్యాయామం అనేది ఎంత అవసరం అనేది ఈనాటి యువత ఏమాత్రం గుర్తించట్లేదు. గుర్తించే వాళ్ళకి అభినందనలు, ధన్యవాదాలు. గుర్తించని వాళ్ళ గురించే ఇది. ఈనాటి యువత ఎప్పుడు పడితే అప్పుడు పడుకోవడం, అంటే ఆలస్యంగా పడుకోవడం వల్ల త్వరగా లేచే విధానం పూర్తిగా కనుమరుగైపోవడం వల్ల, ఆలస్యంగా లేవటం వల్ల, ఆలస్యంగా పడుకోవడం, ఆలస్యంగా లేవడం, శరీర వ్యాయామం లేకుండా పోయింది. దానివల్ల ఏమవుతుంది? శరీరం ఎలా పడితే అలా తయారైపోతుంది. చాలా బాధిస్తుంది కొంతమందిని చూసినప్పుడు, వాళ్ళ శరీరాన్ని చూసినప్పుడు. దేవుడు మనకు అందమైన మానవ జన్మనిచ్చాడు. దానికి సరిపోయేంత ఆహారం, సరిపోయేంత నిద్ర, సరిపోయేంత వ్యాయామం ఇస్తే ఆ శరీరం చాలా అందంగా ఉంటుంది. శరీరం ఎప్పుడైతే అందంగా ఉంటుందో వారికి కాన్ఫిడెన్స్ లెవెల్స్, ఆత్మ సంతృప్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆత్మ సంతృప్తి, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు అన్ని విషయాల్లో దూసుకొని పోతారు, విజయం సాధిస్తారు. తన శరీరాన్ని చూసుకొని తానే బాధపడే స్థితిలో ఉన్నప్పుడు, ఎందుకంటే మనిషి అంటేనే శరీరం కదా అందరికీ. ఆధ్యాత్మిక విషయం వదిలేద్దాం, భౌతికంలో ఉన్నవారికి మనిషి అంటేనే శరీరం. శరీరం ఆరోగ్యంగా, బలంగా, దృఢంగా, అందంగా ఉండాలని ఎవరైనా కోరుకుంటారు. కానీ ఈనాటి యువత అలా కోరుకోవట్లేదు. శరీరం గురించి అసలు పట్టించుకోవట్లేదు. కేవలం తిండి బాగా తృప్తిగా, ఆనందంగా, రుచిగా, ఎక్కడ దొరికితే అక్కడ, ఎంత దూరం పరిగెడితే అంత దూరం పరిగెత్తి, ఎంత పెడితే అంత పెట్టి తినడం. ఆ తిన్నది శరీరంలోకి వెళ్ళిన తర్వాత అది అరగాలన్నా, శరీరంలో ఉన్న అన్ని అవయవాలకు సమంగా అందించబడాలన్నా, ఆ తిన్న ఆహారం ద్వారా శరీరం అందంగా నిర్మించబడాలన్నా వ్యాయామం చాలా అవసరం. అది వదిలేయడం వల్ల ఏమవుతుంది? శరీరంలో కండరాలు అడ్డదిడ్డంగా ఎక్కడ పడితే అక్కడ కండలు పెరిగిపోతాయి, పొట్ట పెరిగిపోతుంది, చేతులు కాళ్ళు ఎలా పడితే అలా తయారైపోతాయి. మెడ పెరిగిపోతుంది, తల పెరిగిపోతుంది, ముఖం అన్నీ ఒకటేమిటి ఎలా పడితే అలా. దాన్నే ఊబకాయం అంటారు. ఈ ఊబకాయం ఒక్కసారి వచ్చిందంటే తగ్గడం చాలా కష్టం. తినడం, వ్యాయామం నిర్లక్ష్యం చేయడం వల్ల సులభంగా వచ్చిన ఊబకాయం తగ్గాలంటే సంవత్సరాల తరబడి రాత్రి పగలు శరీరాన్ని అరగదీయాలి, చాలా కష్టపడాలి. ఆ కష్టాన్ని భరించలేక రోజువారీ చేయవలసిన చిన్నపాటి వ్యాయామాన్నే వ్యాయామాన్నే చేయలేక నిర్లక్ష్యం చేసిన యువత ఊబకాయాన్ని తగ్గించుకోవడానికి వంద రెట్ల శ్రమ పడాల్సి వస్తుంది. ఇంకా ఎక్కడ ఎలా పడతారు? రోజు ఒక ఇరవై ముప్పై గుంజీలు బస్కీలు తీస్తే సరిపోయే దానికి ఊబకాయం వచ్చిన తర్వాత దాన్ని తగ్గించుకోవాలంటే వంద రెండు వందల గుంజీలు తీయాలి. సాధ్యమవుతుందా? ఊబకాయం రాకుండా చేయవలసిన డిప్స్ అంటారు కదా, ఇలా నేల మీద పెట్టి తీసేవి, అవి ఒక పది పదహైదు తీస్తే సరిపోయేదానికి వంద పైన చెయ్యాలి. సరిపో చేయగలుగుతామా? అలాగ అనేకమైనటువంటి వ్యాయామాలు చేయాల్సి వస్తుంది ఊబకాయాన్ని తగ్గించుకోవడానికి. కాబట్టి ఏదైనా కొద్దిగా ఉన్నప్పుడే లేదా మొదటి నుంచే కొద్ది కొద్దిగా చేసుకుంటూ పోవడం, ఆహారం మితంగా స్వీకరించటం, మితంగా వ్యాయామం చేయటం, సరైన సమయానికి నిద్రపోవటం, నిద్ర ఆహార నియమాలు సక్రమంగా పాటిస్తూ వ్యాయామ నియమం సక్రమంగా పాటిస్తే ఈ ఊబకాయం వచ్చే అవకాశం ఉండదు. ఒక్కసారి వచ్చిన తర్వాత దాన్ని తగ్గించాలంటే నువ్వు మామూలుగా పడే శ్రమ కంటే వంద రెండు వందల రెట్లు శ్రమ పడాలి. సరే, వస్తే వచ్చిందని వదిలేసావా, అది నెమ్మది నెమ్మదిగా నిన్ను పూర్తిగా అనారోగ్యానికి గురి చేస్తుంది, సమాజంలో నవ్వుల పాలు చేస్తుంది, కుటుంబంలో కూడా ఎవరు కూడా మనల్ని గౌరవించరు, ప్రేమించరు. ఒకటేనండి, లోకంలో ప్రేమించబడేవి రెండే రెండు. ఒకటి అందమైన దేహం, రెండు దానికన్నా అందమైన మనసు. మనసు అందంగా ఉండాలంటే శరీరం కూడా అందంగా ఉండాల్సిందే.
శరీరం అందంగా లేకున్నా మంచి మనసు ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వారు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ సమాజం నుంచి, కుటుంబం నుంచి ప్రేమను పొందుతారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనిషి చూ ఫస్ట్ చూడగానే ఇష్టపడేది, ఆకర్షించేది శారీరక అందం. మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే శారీరకంగా అందంగా ఉంటే టక్కున ఆకర్షితులవుతారు, మాట్లాడడానికి ఇష్టపడతారు, స్నేహం చేయడానికి ఇష్టపడతారు. ఇవన్నీ శారీరక సౌందర్యం, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ, వేరే ఉద్దేశంతో కాదు. అదంతే, అందం అనేది దానికి ఉన్న విలువ. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం అన్నాడు కదా, అందమే ఆనందం. మరి అటువంటి అందాన్ని ఈ రోజుల్లో యువత ఎంతమంది నిర్మించుకోగలుగుతున్నారు, ప్రాధాన్యత ఇవ్వగలుగుతున్నారు? శారీరక వ్యాయామంతో తెచ్చుకోవాల్సిన అందాన్ని వదిలిపెట్టి బ్యూటీ పార్లర్లకు వెళ్ళి అక్కడ వేలు వేలు వారికి ఇచ్చి లేని అందాన్ని ఒక్క ముఖానికి మాత్రమే సంపాదించి పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా శరీరంలో ఎక్కడ అందం ఉండదు, ఓన్లీ ముఖానికి మాత్రమే నిగనిగాలే ఆడేలా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అది కృత్రిమమైనటువంటి ఏర్పాట్లు. మిగతా శరీరం అంతా ఎలా పడితే అలాగే ఉంటుంది. ఎందుకు ఈ కష్టాలు? కాబట్టి ఖచ్చితంగా సరైన సమయానికి ఆహారం తీసుకోవాలి. అది కూడా ఆరోగ్యకరమైన ఆహారం మితంగా తీసుకోవాలి. ఆ తర్వాత సరైన సమయానికి నిద్రపోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఈ రోజుల్లో ఉన్నదాని ప్రకారంగా పది గంటల్లోగా నిద్రపోవాలి. లేదు బయట డ్యూటీలు చేసుకొని వచ్చి ఇంట్లో పనులు చేసుకొని ఇబ్బంది అవుతుంది, టైం తప్పదు, ఆలస్యం అవుతుంది అనుకుంటే కనీసం పది గంటలలోగా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతే, పదకొండులోగా నిద్రపోతే వారు ఎటువంటి పరిస్థితుల్లో కనీసం ఐదు ఆరు గంటలు లెగ్గలుగుతారు. పది గంటల పది గంటల్లోగా డీప్ నిద్రలోకి వెళ్ళిపోవాలి. వెళ్ళాలంటే ఖచ్చితంగా పది గంటల్లోగా బెడ్రూమ్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మళ్ళీ సెల్ ఫోన్ మన్నే వదిలిపెట్టదు. ఒక హాఫ్ అన్ అవర్ ఉన్న చూస్తే కానీ అది పడుకోనివ్వదు. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అది చూసుకున్న మిగతా హాఫ్ అన్ అవర్లోగా మన ప్రయత్నం ఫలించి నిద్రపోతే పదకొండు గంటల్లోగా ఖచ్చితంగా వారు ఐదు ఆరు గంటల్లోగా లేస్తారు. శరీరానికి ఒక అర్ధ గంట గంట వ్యాయామం చేసే అవకాశం, టైం ఉంటుంది. ఇక ఆడవారికైతే నేను వారి గురించి ఏం చెప్పలేను, పాపం వారి బాధలు వారివి. ఎందుకంటే వారు పదకొండు గంటలకు పడుకుంటే ఆరు గంటలు లేస్తే మళ్ళీ లేచి వారే ఉద్యోగ వంటలు చేయాలి. ఉద్యోగానికి వెళ్ళే స్త్రీ అయితే ఆ టైం సరిపోదు, కష్టమే. వారికి ఏం సలహాలు ఇవ్వాలో కూడా నాకు తెలియదు.
అలా ఉంటుంది వారి జీవన విధానం. ఎందుకంటే ఉద్యోగం చేస్తున్న స్త్రీలు ఉద్యోగాలు వాళ్ళే చేయాలి, ఇంట్లో వంట వార్పు వాళ్ళే చేయాలి, ఇంటి పనులు వారే చేయాలి. వారి ఇక వారే వారి సమయాన్ని బట్టి, వాటి డ్యూటీస్ టైమింగ్స్ని బట్టి నిద్ర ఎప్పుడు పోతే తొందరగా లేకగలుగుతాం, లేచిన వెంటనే ఒక అర్ధ గంట ఫార్టీ ఫైవ్ మినిట్స్ శరీరానికి కావాల్సిన వ్యాయామం ఇవ్వగలుగుతాం అనేది వారే ప్లాన్ చేసుకోవాలి. బట్ వ్యాయామం అనేది కంపల్సరీ నిర్ణయం చేసుకోవాలి. అది హాఫ్ అన్ అవరా వన్ అవర్ అనేది వారికి లభించే సమయాన్ని బట్టి వారు నిర్ణయం చేసుకోవాలి. ఈ శారీరక వ్యాయామంలో ఒక పదో ఇరవై నిమిషాలు టైం ఉన్న వాళ్ళు ఒక half an hour forty five minutes ఖచ్చితంగా యోగా, మెడిటేషన్, వ్యాయామం, యోగా, మెడిటేషన్ ఈ మూడు కలిపి ప్రతిరోజు ఈ మూడు చేస్తూ సంసార జీవితాన్ని కొనసాగించిన వాళ్ళు చాలా వరకు ఆరోగ్యంగా ఉంటారు, అందంగా ఉంటారు. ఆ అందం, ఆ ఆరోగ్యమే అందమైన మనసును కూడా మనకు ప్రసాదించేలా చేస్తుంది. అందమైన శరీరం, అందమైన మనసు మనిషి ఆనందమయ జీవితానికి మూలం. అందమైన జీవితం, అందం అందమైన శరీరం అందమైన వ్యాయామం వల్ల వస్తుంది. దానికి ఇచ్చే చక్కటి వ్యాయామం వల్ల వస్తుంది. అందమైన శరీరం వారికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుతుంది, ఆత్మ తృప్తిని పెంచుతుంది. దానివల్ల వారు అన్ని పనులు విజయవంతంగా చేయగలుగుతారు. దానివల్ల వారి మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన మనసు ద్వారా ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటుందండి. ఇది చెప్పేది కాదు, కానీ ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటుంది. మనం చికాగ్గా ఉన్నామంటే దానికి చాలా కారణాలు ఉంటాయి. ఆ కారణాలు గుర్తించి మొట్టమొదట కారణం ఏదైతే ఉందో అది మనం సక్రమంగా చేస్తే దాని మీద ఆధారపడి మిగతా కారణాలన్నీ సరిచేయబడతాయి. కాబట్టి ఖచ్చితంగా మానవ జీవితంలో యువత కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, సరైన సమయానికి భోంచేయండి. ఎక్కడ ఉన్నా సరే, ఎప్పుడు పడితే అప్పుడు అడదిడ్డంగా చాలామంది మూడు గంటలకు భోజనం చేస్తారు, నాలుగు గంటలకు భోజనం చేస్తారు, ఉదయం పది పదకొండుకు టిఫిన్ చేస్తారు. ఎప్పుడైతే ఆలస్యంగా లేస్తామో టిఫిన్ కూడా పది పదకొండు, నెక్స్ట్ ఆకలి మూడు నాలుగు, నెక్స్ట్ ఆకలి పది అయిపోయింది.
ఎనిమిదిన్నర లోగా టిఫిన్ చేస్తే పన్నెండున్నర ఒంటి గంటలోగా ఆకలిస్తుంది మధ్యాహ్నం టైం. మళ్ళీ అప్పుడు భోంచేస్తే మళ్ళీ సాయంత్రం ఏడు ఏడున్నరలోగా ఆకలిస్తుంది. ఈ మూడు పూటల ఈ సమయాన్ని చక్కగా పాటిస్తూ భోజనం చేస్తే, భోజనం చేసిన తర్వాత రెండు గంటలు తప్పకుండా మెలకు ఉండాలి అంటారు. తిన్న వెంటనే పడుకోవద్దు అంటారు. కాబట్టి ఆ విధంగా రెండు గంటలు మెలకు ఉండడానికి టైం ఏడున్నరకు తిన్నా, ఎనిమిదికి తిన్నా, పదికి పదిన్నరకు పడుకునే అవకాశం ఉంటుంది. మంచి ఆరోగ్యవంతులు ఆరోగ్య సూత్రాలు పాటించే వాళ్ళు నాకు తెలిసి తొమ్మిది తొమ్మిదిన్నరలోగా నిద్రపోతారు. ఇది అందరికీ లభించే అదృష్టం కాదు, చాలా తక్కువ మందికి లభిస్తుంది. ఆ విధంగా తొమ్మిది తొమ్మిదిన్నర నిద్రపోయే వాళ్ళు వద్దన్నా నాలుగు గంటలకు లేచిపోతారు. నాలుగు గంటల నుంచి ఆరు గంటల దాకా వారి వ్యాయామము, మెడిటేషను, యోగాసనాలు ఇవన్నీ చేసుకోవడానికి కావలసినంత టైం ఉంటుంది. వారు ఎంత అదృష్టవంతులు. వారు రోజంతా హ్యాపీగా అన్ని పనులు చేసుకోగలుగుతారు. శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఏ పనైనా చేయడానికి హ్యాపీగా అది సహకరిస్తుంది. అలాగే మెడిటేషన్ వల్ల మనస్సుకు ఏకాగ్రత వస్తుంది. అంటే ఏకాగ్రత వచ్చింది అంటే అది దేన్నైనా, ఎంత సూక్ష్మమైన జ్ఞానాన్నైనా వెంటనే గ్రహించగలుగుతుంది. సూక్ష్మ జ్ఞానం చాలా అవసరం, వివేకం చాలా అవసరం. మనిషి జీవనం విజయం సాధించాలంటే వివేకం, సూక్ష్మ జ్ఞానం చాలా అవసరం. ఒక విషయం ఒకసారి చదివినా, ఒకసారి విన్నా, ఒకసారి చూసినా టక్కున దాన్ని గ్రహించగలిగినది శక్తి ఉంటే వారు చాలా సులభంగా జీవనం చే చేయగలుగుతారు, విజయాలు సాధించగలుగుతారు. కాబట్టి మెడిటేషన్ వల్ల ఏకాగ్రత లభిస్తుంది మనస్సుకి, చంచలత్వం పోతుంది, చంచలత్వం పోతుంది. ఒక విషయాన్ని ఎక్కువసార్లు ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాగే మనస్సు మెడిటేషన్ వల్ల, ధ్యానం వల్ల శక్తివంతం అవుతుంది మనస్సు. రోజు ఉదయం సాయంత్రం పూట వీలైనప్పుడు వీలు చేసుకొని ఒక పావు గంట ఇరవై నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా మనస్సులోకి ఎటువంటి ఆలోచనలు రాకుండా, ఒకవేళ ఏమైనా ఆలోచనలు వస్తుంటే ఆ ఆలోచనలు గమనిస్తూ కూర్చుంటే ఆ ఆలోచనలు కాసేపటి వెళ్ళిపోతాయి. లేదా ఎదురుగా ఏదైనా నీకు ఇష్టమైన బాబాగారి ఫోటోనో, విగ్రహమో, కృష్ణుడి విగ్రహం ఫోటోనో, బుద్ధుడి విగ్రహం ఫోటోను చూడండి. నా వెనకాల బుద్ధుడు ఎలా కూర్చున్నాడు మెడిటేషన్లో. మహాత్ములందరూ మెడిటేషన్ చేశారు. మీకు ఇంకో రహస్యం చెప్తాను. దేవతలు ఎప్పుడూ కూడా కళ్ళు మూసుకొని ఉంటారు ఎక్కువగా, చాలా తక్కువ మంది కళ్ళు చూస్తారు. అమ్మవారు ఎక్కువ కళ్ళు తెరిచి ఉంటుంది, ఎందుకంటే తల్లి కదా, మనల్ని ఎప్పుడు కూడా చల్లగా చూడాలి కాబట్టి కళ్ళు తెరిచి చూస్తుంటుంది. అయ్యవారు ఎప్పుడు కళ్ళు మూసుకొని, వెంకటేశ్వర స్వామి సగం కళ్ళు తెరుచుకొని సగం కళ్ళు మూసుకొని ఉంటాడు, మూడు భాగాలు కళ్ళు మూసుకొని ఉంటాడు. శివుడు ఎప్పుడు కళ్ళు మూసుకొని మెడిటేషన్లోనే ఉంటాడు. బుద్ధ భగవానుడు ఎప్పుడు మెడిటేషనే, స్వామి వివేకానంద ఎప్పుడు మెడిటేషనే.
ఈ ప్రపంచంలో ఏం లేదు. ఈ ప్రపంచాన్ని చూసే కొద్దీ అది మనని ఆకర్షణలోకి లాగివేసి మన మనసును పరిగెత్తేలా చేసి మనకు అశాంతిని కలిగిస్తుంది. కానీ వీలైనంత ఎక్కువగా కళ్ళు మూసుకొని ఎక్కువ సమయం రోజులో ఎక్కువ ఎక్కువ సమయం కళ్ళు మూసుకొని ఎవరు గడుపుతారో వాళ్ళు ఎక్కువ ఆనందాన్ని పొందుతారు. కాబట్టి ఎప్పుడు కళ్ళు మూసుకుంటే పనులు జరగవు. కాబట్టి మనం సంకల్పించుకొని ఏర్పాటు చేసుకుని ఉదయం సాయంత్రం ఒక హాఫ్ అన్ అవరో ఎంతో కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయడం, ఇంద్రియాలన్నిటికీ పని లేకుండా చేయడం. ఇంద్రియాలు ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాయి. చెవులు వినాలని ప్రయత్నం చేస్తుంటాయి, కళ్ళు చూడాలని ప్రయత్నం చేస్తుంటాయి, నోరు తినాలని చూస్తుంటుంది, ముక్కు మంచి వాసనలు చూడాలని చూస్తుంది, శరీరం హాయిగా ఎప్పుడు పరుపు మీద పడుకోవాలనిపిస్తుంది. వీటి పని అదే ఇంకా. కాబట్టి ఇవన్నీ ఇంద్రియాలన్నింటినీ వాటి పనులు లేకుండా చేసి ఆఫ్ చేసి ఆ ఇంద్రియాల మీద ఆధారపడే మనస్సుకు పని లేకుండా చేస్తే అన్ని విశ్రాంతిని పొందుతాయి. ఈ విశ్రాంతి నిద్రలో దొరుకుతుంది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. నిద్రపోయినప్పుడు ఎందుకని లేచిన తర్వాత అంతా ముఖం తేజోమయంగా వెలిగిపోతుంటుంది, మన మనసు కూడా చాలా ఆనందడోలికలో తేలియాడుతుంది మంచి నిద్రపోయి లేచిన తర్వాత. కారణం, ఇంద్రియాలన్నీ కూడా పనిచేయడం ఆఫ్ చేసుకొని తమ లోపలికి వెళ్ళిపోయి పైకి వెళ్లకుండా లోపట ఇంద్రియాల ద్వారా బయటకు వచ్చే మనస్సు అనేవాడు వాడు లోపలికి వెళ్ళిపోయి పడుకుంటాడు. వాడు లోపలికి వెళ్ళిపోయి పడుకొని నిద్రపోతాడు. నిద్రపోవడం వల్ల ఇంద్రియాలు కూడా పనిచేయవు. వాడు బయటకు వస్తేనే ఇంద్రియాలు పనిచేస్తాయి, వాడు లోపలికి వెళ్తే ఇంద్రియాలు పనిచేయవు. కాబట్టి వాడు లోపటే ఉండిపోవడం వల్ల ఇంద్రియాలు కూడా ఉండి కూడా లేనట్టుగానే సైలెన్స్ అయిపోతాయి. అంటే వాటికి పని లేదు, విశ్రాంతి తీసుకుంటాయి. అలా విశ్రాంతి తీసుకోవడం ద్వారా నిద్రపోయి లేచిన తర్వాత చాలా ఆనందంగా ఉంటాం, తేజోమయంగా ఉంటాం, శక్తివంతంగా ఉంటాం. అలాంటి స్థితిని మనం మెడిటేషన్లో స్వయంగా మనమే వాటికి కల్పిస్తాం. నిద్రపోయినప్పుడు మనం ఎక్కడ పోయామో, ఏం చేస్తున్నామో, మన స్థితి ఏంటో మనకు తెలియదు. కానీ మెడిటేషన్లో మాత్రం కళ్ళు మూసుకొని కూర్చోవడం ద్వారా ఇంద్రియాలన్నీ సైలెంట్ అయిపోతాయి, వాటికి వర్క్ ఉండదు, మనసు కూడా వర్క్ ఉండదు. బట్ ఆ వర్క్ ఉండని సమయంలో లోపట ఎలా ఉంది, ఎటువంటి దివ్యత్వం ఉంది, ఎటువంటి ఆనందం ఉంది అనేది నువ్వు చూడగలుగుతావు. నిద్రపోయినప్పుడు నీకు తెలియదు, అప్పుడు కూడా గొప్ప ఆనంద స్థితిలో ఉంటావు, బట్ నీకు తెలియదు, చాలా లోపలికి వెళ్ళిపోయింది వ్యవస్థ. అదే మెడిటేషన్లో కూర్చుంటే లోపట ఏముందో నీకు తెలుస్తుంది. కాబట్టి మెడిటేషను, నిద్ర, యోగా, వ్యాయామం ఇవన్నీ మానవ దేహానికి చాలా చాలా అవసరం. వాటిని ఈ కాలం యువత పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. దానివల్లే శరీరం అడ్డదిడ్డంగా పెరిగిపోతుంది. అడ్డదిడ్డమైన శరీరానికి సమాజంలో ఎవరు సరైన గుర్తింపు ఇవ్వరు, ప్రేమ దొరకదు.
అది కూడా కొద్దిగా నేను సరిగ్గా చెప్పట్లేదు, ఎందుకంటే ఈనాడు యువత మ్యాక్సిమం అలాగే అందరూ ఉంటున్నారు కాబట్టి శరీరాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు, దాని గురించిన ఆలోచన ఎవరు లేదు. అసలు అందంగా ఉండాలనే ఆలోచన లేదు, శరీరం ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచన లేదు. యువకులుగా ఉన్నప్పుడు ఎవరికైనా ఆరోగ్యం ఉంటుంది, అనారోగ్యాలు వచ్చినా వాటి తట్టుకునే శక్తి ఉంటుంది కాబట్టి మేము బాగానే ఉన్నాం కదా అనుకుంటారు. కానీ బాగా ఆలోచించండి, ఊతకాయ ఉన్న వాళ్ళు పరిగెత్తలేరు, కూర్చోలేరు, లెగలేరు, బస్సులో నిలబడితే మనకు ఎవరు సీట్ ఇవ్వరు, ఇంకా అనేకమైన సమస్యలు ఉంటాయి. అది ఈత చెప్ చెప్పలేని సమస్యలు కొన్ని ఉంటాయి. అవన్నీ అవసరమా మనకు? దేవుడు మనకు శరీరాన్ని ఎలా ఉంచుకోవాలంటే అలా ఉంచుకునే అవకాశం ఇచ్చాడు. కాకపోతే కొంత కష్టపడాలి, కొన్ని త్యాగం చేయాలి. అంటే ఈ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి వ్యాయామం అవసరం, యోగా అవసరం, మెడిటేషన్ అవసరం. వీటన్నిటికీ సమయానికి ఆహారం స్వీకరించటం, స్వీకరించదగినంత మాత్రమే స్వీకరించాలి. బాగుంది, రుచిగా ఉంది, ఎలా పడితే అలా తింటే కుదరదు. ఎలా పడితే అలా తిన్నావు మనకి ఎక్కువ, ఆ రోజు ఎక్కువ వ్యాయామం చేయి, అలా చేయగలిగితేనే తీసుకో, లేకపోతే తీసుకోవద్దు. సమయానికి నిద్రపోవడం, సమయానికి లెగడం, సమయానికి నిద్రపోవడం, సమయానికి లెగడం మీద నీ శారీరక వ్యాయామ వ్యాయామం ఉంది, యోగా ఉంది, మెడిటేషన్ ఉన్నాయి. సమయానికి నిద్ర పోకపోతే ఇవన్నీ ఎగిరిపోతాయి. అలాగే తీసుకునే ఆహారం మితాహారం కాకుండా, ఆరోగ్యకరమైన ఆహారం కాకపోయినా నీ శరీరం ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ ఆహారం నువ్వు ఎలా తీసుకున్నా, ఎంత తీసుకున్నా దానికి తగిన వ్యాయామం చేయాలనే సంకల్ప బలం చేసే శక్తి నీలో లేనప్పుడు యువత కానీ ఎవరు కానీ వారి కర్మకు వారే బాధ్యులవుతారు, వారి అనారోగ్యాలకు వారే బాధ్యులవుతారు. మానవ జీవితం చాలా విలువైంది, చాలా అందమైంది. అది ఒక్క శరీరం ఆరోగ్యం మీద ఆధారపడి ఉంది. ఆరోగ్యం మహాభాగ్యం అని ఊరికే అనలేదు, కానీ ఆ ఆరోగ్యం విలువ మనకు తెలియదు. అది చెడిపోయినప్పుడు తెలుస్తుంది, హాస్పిటల్లో పడ్డప్పుడు తెలుస్తుంది, ప్రతిరోజు మందులు మింగుతున్నప్పుడు తెలుస్తుంది, ప్రతిరోజు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నప్పుడు తెలుస్తుంది. శరీర ఆరోగ్యం పాడయ్యాక తినడానికి అవకాశం లేక, ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం లేక, చుట్టూ అన్నీ ఉన్నా కానీ ఏది అనుభవించడానికి అవకాశం లేక ఉండే జీవనం వచ్చినప్పుడు ఆరోగ్యం విలువ తెలుస్తుంది. కాబట్టి ఆరోగ్యం మహాభాగ్యం. దానికి కావలసిన వ్యాయామం, దానికి కావలసిన నిద్ర, దానికి కావలసిన ఆహారం, ఆహారం, నిద్ర, వ్యాయామం, యోగా, మెడిటేషన్, ఈ ఐదు జీవితంలో మిళితం చేసుకొని ఎవరు జీవిస్తారో వారి జీవితం ఆనందమయం.
ఇది ఈరోజు బాబా గారు, స్వామి వివేకానంద గారు మీకు నా ద్వారా చెప్పించిన వారి సందేశం. సాయిరామ్.